Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఊరికి వెళ్తున్నామంటే బంగారం పెట్టుకొని మహిళలు బయలుదేరుతారు. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంలో చాలా మంది ఇలాగే బంగారం ధరించారు. అయితే ప్రమాదం అనంతరం ఘటనా స్థలి వద్ద పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు, నగదు లభ్యమయ్యాయి. ఇప్పుడు ఘటనా ప్రాంతంలో దొరికిన 70 తులాల బంగారం క్యాష్ మాటేంటి? ఈ వ్యవహారం ఎంతవరకు వచ్చింది? అహ్మదాబాద్ విమాన ప్రమాదం భారత చరిత్రలో ఒక ఘోర విషాదాన్ని మిగిల్చింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అవుతూ కూతవేటు దూరంగా బీజే మెడికల్ కాలేజీ ఆవరణలో కూలిపోయింది. 242 మందిలో ఒక్కరు మాత్రమే బయటపడ్డారు. ఆ సమయంలో అక్కడ 1000 డిగ్రీల ఉష్ణోగ్రతతో మంటలు చెలరేగాయి. పెద్ద ఎత్తున పొగ కమ్ముకుంది. అయితే విమాన ప్రమాద ప్రాంతంలో ప్రయాణికుల లగేజ్, విమాన శిథిలాలు చెల్లా చెదురుగా పడ్డాయి. ఇక ప్రమాదం అనంతరం ఘటనాస్థలి వద్ద పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు, నగదును అధికారులు గుర్తించారు. ఈ దుర్ఘటన సమయంలో స్థానికులు తక్షణ రక్షణ చర్యలు చేపట్టారు. రాజు పటేల్ అనే వ్యక్తి తెలిపిన వివరాల ప్రకారం అంబులెన్స్లు ఘటనా స్థలానికి చేరుకోకముందే చీరలు, బెడ్షీట్ల సాయంతో గాయపడిన వారిని తరలించారు. ఈ ప్రమాదం హృదయ విదారక దృశ్యాలను సృష్టించినప్పటికీ స్థానికుల సహాయం వల్ల పరిస్థితిని కొంతవరకు నియంత్రించగలిగారు. ఘటనా స్థలంలో రక్షణ కార్యక్రమాల సమయంలో 800 గ్రాముల బంగారు ఆభరణాలు, సుమారు 80 లక్షల రూపాయల విలువైనవి, 80,000 నగదు, పాస్పోర్ట్లు, భగవద్గీత వంటి వస్తువులు లభించాయి. ఈ వస్తువులను స్థానికులు పోలీసులకు అప్పగించారు. ఈ సంఘటనలో స్థానికులు చూపిన నీతి, బాధ్యతాయుతమైన వైఖరి అందరి ప్రశంసలను అందుకుంది. పోలీసులు స్వాధీనం చేసుకున్న బంగారం, నగదు, ఇతర వస్తువులను వాటి యజమానుల సంబంధికులకు అందజేస్తామని హోంమంత్రి ప్రకటించారు. ఈ ఘటన ఒక్క విషాదమైనప్పటికీ సమాజంలో ఇంకా మానవత్వం, ఐక్యత ఉన్నాయని నిరూపించింది. ప్రమాదంలో బాధితులకు సాయం అందించడంతో పాటు విలువైన వస్తువులను యథాతథంగా అప్పగించిన స్థానికుల చర్యలు ఆదర్శనీయంగా నిలిచాయి. ఈ దుర్ఘటనపై రాజు పటేల్ స్పందించాడు. మొదటి 15 నుంచి 20 నిమిషాలు తాము ఘటనా స్థలికి దగ్గరికి వెళ్లలేకపోయామని, మంటలు చాలా తీవ్రంగా ఎగ్గసిపడ్డాయని చెప్పాడు. అయితే అగ్నిమాపక దళం వచ్చిన తర్వాత తాము సహాయం చేయటానికి ముందుకు దూకామని తెలిపారు. ఈ సందర్భంగా గాయపడిన వారిని తీసుకెళ్లటానికి స్ట్రెచ్చర్లు కనిపించకపోవడంతో చీరలు, బెడ్షీట్లు ఉపయోగించినట్లుగా వెల్లడించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.